ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే హైదరాబాద్ ఖైరతాబాద్ నియోజకవర్గం పరిధిలో ఎమ్మెల్యే దానం నాగేందర్ అభివృద్ధి పనులు చేపట్టారు. ఫిలిం నగర్ లోనే జ్ఞాని జైల్ సింగ్ నగర్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ను ప్రారంభించారు. అనంతరం బిఎస్ మక్తలో సివరేజ్ లైన్, అలాగే ఎంఎస్ మక్తలో అన్సారీ మస్జిద్ వాటర్ లైన్ కు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై స్పందించాడు. ఇక్కడ ఎవరైనా పోటీ చేయవచ్చు, కానీ ఇక్కడ ప్రజల గుండెల్లో ఎవరున్నారో ముందుగా తెలుసుకోవాలని ఆయన అన్నారు. తెలంగాణ గుండెల్లో కేవలం కేసీఆర్ మరియు కేటీఆర్ ఉన్నారని, తెలంగాణ అభివృద్ధి వైపు నడిపిస్తున్న గొప్ప నేతలని దానం నాగేందర్ కొనియాడారు.
మరి ఎంఎస్ ప్రభాకర్ గారు ఎమ్మెల్సీ గారి బడ్జెట్ నుంచి డబ్బులు కేటాయించి భవన నిర్మాణానికి సహకరించినటువంటి ఎంఎస్ ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా గవర్నమెంట్ విప్కి నేను హృదయపూర్వకంగా ఖైరతాబాద్ నియోజకవర్గం ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సోదరి ప్రసన్న గారికి, అదేవిధంగా 18 బస్తీల అధ్యక్షులు గౌరవనీయులు మామిడి నరసింహరావు గారికి, అదేవిధంగా జ్ఞాని జైల్ సింగ్ నగర్ అంబేద్కర్ అధ్యక్షులు దండు అనంత్ చక్కటి భవనాన్ని ఇక్కడ కట్టుకున్నారు. తర్వాత ఇంకా కొన్ని సంబంధిత వారి సమస్యలు చెప్పారు, త్వరలో నేను మాట్లాడి పరిష్కరించుకుంటాను.
సార్, పవన్ కళ్యాణ్
ఇప్పుడు తెలంగాణలో ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, కానీ తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నది ముందు తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజల యొక్క గుండెల్లో ఏముందో ముందు అది తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజల గుండెల్లో నువ్వు ఎక్కడన్నా పోండి, గ్రామీణ ప్రాంతాలు తీసుకోండి, అర్బన్ ఏరియాలు తీసుకోండి, ఎక్కడన్నా తీసుకోండి మీరు, తెలంగాణ మొత్తంలో కూడా కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గుండెల్లో నరనరాల్లో ఈరోజు తెలంగాణ ప్రజల్లో ఉంది. మరి ఈరోజు ఎవరెవరు వచ్చి మేము నిలబడతాం, మాకు నియోజకవర్గంలో ఇన్ని ఓట్లు ఉన్నాయి, అన్ని ఓట్లు ఉన్నాయి అంటే ఫ్యాన్స్ ఉండొచ్చు, ప్రతి నియోజకవర్గం ఉండొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండొచ్చు, దేశవ్యాప్తంగా పాన్ ఇండియా హీరో అయితే పాన్ ఇండియా దేశవ్యాప్తంగా ఉండొచ్చు. కానీ ఈరోజు తెలంగాణ ప్రజల గుండెల్లో ఒక్కటే ఒక్క హీరో ఉన్నాడు, ఆ హీరో కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు. టీఆర్ఎస్ పార్టీకి ఈరోజు తిరుగులేని శక్తిగా ఈరోజు, అందుకని ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, దేశంలో ఉన్నటువంటి వనరులు ఎన్నో ఉన్నా ఈరోజు దేశ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది, మనకు ఉన్నటువంటి ఒక చూసినట్టయితే జీడిపి పడిపోతూ ఉంది దేశవ్యాప్తంగా, తెలంగాణ జీడిపి ఏమో రోజు రోజుకి ఇట్లా పెరుగుకుంటూ పోతుంటే ఈరోజు తెలంగాణ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంటే దేశ ప్రజలే ఆశ్చర్యపోయే విధంగా, అంటే దేశంలో ఎక్కడో ఒక దగ్గర ఒక రైతు చనిపోతే ఆ రైతు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలన్నటువంటి ఒక సంకల్పంతో, ఒక తపనతోని, ఆవేదనతోని పంజాబ్లో కానీ బీహార్లో కానీ ఇంకా వేరే వేరే రాష్ట్రాల్లో రైతులు చనిపోతే ఏవో కారణాల వల్ల చనిపోయి ఉండొచ్చు, కానీ మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు ఏ కారణంలో చనిపోయినా కూడా వారికి ఆర్థిక సాయం ఒక వారం లోపల వాళ్ళ అకౌంట్లకు 5 లక్షలు వచ్చేటువంటి కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేశారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా వీరు జరిగినటువంటి రైతులు ఏవైతే ఆందోళనల సందర్భంలో కానీ, లేకపోతే రైతులకు గిట్టుబాటు ధర రాకపోయినా కానీ, లేకపోతే అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోయినటువంటి సందర్భంలో కానీ ఆ కుటుంబాలకు 3-3 లక్షల రూపాయలు స్వయంగా ముఖ్యమంత్రి గారే వెళ్ళి ఇచ్చినటువంటి దాఖలాలు దేశ చరిత్రలోనే అంటే స్వాతంత్రం వచ్చి 75-76 సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంలో కూడా ఏ రాష్ట్రం నుంచి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పోయి ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు పోయి డబ్బులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఆ ఘనత మా ముఖ్యమంత్రి గారికి దక్కినందుకు మేము గర్వపడతా ఉన్నాం, వారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు. ఎందుకంటే మనసున్న మహారాజు ఈరోజు ముఖ్యమంత్రి గారు. మరి ఎంఎస్ ప్రభాకర్ గారు ఎమ్మెల్సీ గారి బడ్జెట్ నుంచి డబ్బులు కేటాయించి భవన నిర్మాణానికి సహకరించినటువంటి ఎంఎస్ ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా గవర్నమెంట్ విప్కి నేను హృదయపూర్వకంగా ఖైరతాబాద్ నియోజకవర్గం ప్రజల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రంథాలయ సంస్థ చైర్మన్ సోదరి ప్రసన్న గారికి, అదేవిధంగా 18 బస్తీల అధ్యక్షులు గౌరవనీయులు మామిడి నరసింహరావు గారికి, అదేవిధంగా జ్ఞాని జైల్ సింగ్ నగర్ అంబేద్కర్ అధ్యక్షులు దండు లక్ష్మణ్ అనంత్ చక్కటి భవనాన్ని ఇక్కడ కట్టుకున్నారు. తర్వాత ఇంకా కొన్ని సంబంధిత వారి సమస్యలు చెప్పారు, త్వరలో నేను మాట్లాడి పరిష్కరించుకుంటాను.
సార్, పవన్ కళ్యాణ్.
ఇప్పుడు తెలంగాణలో ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, కానీ తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నది ముందు తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజల యొక్క గుండెల్లో ఏముందో ముందు అది తెలుసుకోవాలి. తెలంగాణ ప్రజల గుండెల్లో నువ్వు ఎక్కడన్నా పోండి, గ్రామీణ ప్రాంతాలు తీసుకోండి, అర్బన్ ఏరియాలు తీసుకోండి, ఎక్కడన్నా తీసుకోండి మీరు, తెలంగాణ మొత్తంలో కూడా కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ గుండెల్లో నరనరాల్లో ఈరోజు తెలంగాణ ప్రజల్లో ఉంది. మరి ఈరోజు ఎవరెవరు వచ్చి మేము నిలబడతాం, మాకు నియోజకవర్గంలో ఇన్ని ఓట్లు ఉన్నాయి, అన్ని ఓట్లు ఉన్నాయి అంటే ఫ్యాన్స్ ఉండొచ్చు, ప్రతి నియోజకవర్గం ఉండొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండొచ్చు, దేశవ్యాప్తంగా పాన్ ఇండియా హీరో అయితే పాన్ ఇండియా దేశవ్యాప్తంగా ఉండొచ్చు. కానీ ఈరోజు తెలంగాణ ప్రజల గుండెల్లో ఒక్కటే ఒక్క హీరో ఉన్నాడు, ఆ హీరో కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు. టీఆర్ఎస్ పార్టీకి ఈరోజు తిరుగులేని శక్తిగా ఈరోజు. అందుకనే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, దేశంలో ఉన్నటువంటి వనరులు ఎన్నో ఉన్నా ఈరోజు దేశ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. మనకు ఉన్నటువంటి ఒక చూసినట్టయితే జీడిపి పడిపోతూ ఉంది దేశవ్యాప్తంగా. తెలంగాణ జీడిపి ఏమో రోజు రోజుకి ఇట్లా.